ఏజెంట్లు మోసం చేయడంతో రష్యా యుద్ధంలో చిక్కుకున్న భారతీయులకు ఎట్టకేలకు విముక్తి లభించింది. ఇటీవల భారత ప్రధాని మోదీ రష్యా టూర్ సందర్భంగా పుతిన్తో జరిపిన చర్చలు ఫలించాయి. బలవంతంగా రష్యా ఆర్మీలో పనిచేస్తున్న దాదాపు ఇరవై ఐదు మందిని స్వదేశానికి పంపేలా రష్యా ఏర్పాట్లు చేస్తుంది. అంతేకాక ఉక్రెయిన్తో యుద్ధంలో ఇద్దరు భారతీయులు ప్రాణాలు కోల్పోవడంతో వారి కుటుంబాలకు పరిహారంతో పాటు రష్యా పౌరసత్వాన్ని ఇచ్చేందుకు పుతిన్ సర్కార్ నిర్ణయించింది. అందుకు తగ్గ ఏర్పాట్లను ప్రారంభించింది.
ఇటీవల మోదీ రష్యా పర్యటనతో రెండు దేశాల మధ్య సత్సంబంధాలు మరింత బలపడ్డాయి. దాదాపు ఐదేళ్ల తర్వాత రష్యాపై పాశ్చాత్య దేశాలు ఆంక్షలు విధిస్తున్నా వాటిని పట్టించుకోకుండా మోదీ అక్కడ పర్యటించడం గేమ్ చేంజర్గా రష్యా అభివర్ణించింది. ఇక ఇద్దరు దేశాధినేతల మధ్య జరిగిన చర్చలు విజయవంతమయ్యాయి. ఏజెంట్లు మోసం చేయడంతో చాలా మంది భారతీయులు రష్యా వెళ్లి అక్కడి సైన్యంలో చిక్కుకుపోయారు. కొంతమంది ఉక్రెయిన్తో జరిగిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు పరిహారం చెల్లించే ప్రక్రియను రష్యా ప్రారంభించింది. ఇప్పటికే రెండు కుటుంబాలకు రష్యా నుంచి సాయం అందగా ఒక కుటుంబానికి రష్యా పౌరసత్వం ఇచ్చేందుకు సిద్ధమైంది. మొత్తం కోటి ముప్పై లక్షలు రావాల్సి ఉండగా ఇప్పటికే నలభై ఐదు లక్షలు జమ అయినట్టు బాధితుల కుటుంబ సభ్యులు తెలిపారు. గుజరాత్కు చెందిన హేమల్ అశ్విన్ భాయ్ మంగుకియా రష్యాలో మంచి జీతం వచ్చే ఉద్యోగం ఇప్పిస్తామని ఏజెంట్లు మోసం చేశారు. అయితే ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరిగిన క్షిపణి దాడిలో హేమల్ అశ్విన్ భాయ్ మృతి చెందాడు. హైదరాబాద్కు చెందిన అస్వాన్తో పాటు పంజాబ్, హర్యానాల నుంచి రష్యాకు వెళ్లిన భారతీయులు తమకు సాయం చేయాలని కోరుతూ భారత్లో ఉన్న తమ వారికి వీడియో పంపారు. రష్యా సైనిక స్థావరాల్లో సహాయకుల్లా పనిచేసే ఉద్యోగం ఇప్పిస్తామని ఏజెంట్లు చెబితే పేద కుటుంబాలకు చెందిన సుమారు యాభై మంది భారతీయులు వెళ్లారు. ఆ ఏజెంట్లకు లక్షల రూపాయలు చెల్లించారు. కానీ తర్వాత వారిని సైన్యంలో చేర్చారని వారి కుటుంబాలకు తెలిసింది. భారత్ నుంచి రష్యాకు వెళ్లిన వారందరి వయసు ఇరవై రెండు నుంచి ముప్పై ఒక ఏళ్ల మధ్యలోనే ఉంటుంది. గుజరాత్కు చెందిన హేమిల్, హైదరాబాద్కు చెందిన మహమ్మద్ అస్ఫాన్లు ఉక్రెయిన్ సరిహద్దుల్లో చనిపోయిన తర్వాత మిగిలిన భారతీయులను వెనక్కి తీసుకురావాలని వారి కుటుంబాలు కేంద్ర ప్రభుత్వాన్ని కోరాయి. అక్కడ చనిపోయిన వారి మృతదేహాలను భారత్కు తీసుకొచ్చారు. అయితే అక్కడికి వెళ్లిన భారతీయుల్లో మరో ఇద్దరు అదృశ్యమయ్యారు. అయితే హేమిల్కు తప్ప మరెవరికీ జీతం రాలేదని తెలుస్తోంది. హేమిల్ మాత్రం రష్యాలో పనిచేసేటప్పుడు రెండు నెలల్లో తన తొలి జీతంగా రెండు లక్షల ఇరవై వేలను ఇంటికి పంపాడు. ఇక గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన షేక్ మహ్మద్ తాహిర్ మాత్రం యుద్ధరంగంలోకి దిగకముందే రష్యా నుంచి తప్పించుకుని భారత్కు వచ్చేశారు. ఇక ఈ వ్యవహారం వెనుక మొత్తం ఐదుగురు ఏజెంట్ల పాత్ర ఉన్నట్లు తేలింది. భారత్కు చెందిన ఐదుగురు ఏజెంట్లు వేరువేరు దేశాల్లో ఉంటూ యువతను రష్యా ఆర్మీలో చేరుస్తున్నారు. రష్యాలో ఆర్మీ సహా వేరువేరు సంస్థల్లో ఉద్యోగాల పేరిట భారతీయ యువకులను తీసుకెళ్లి వారి నుంచి డబ్బులు వసూలు చేశారు.
యుద్ధంలో చనిపోయిన భారతీయుల కుటుంబాలకు పరిహారంతో పాటు పౌరసత్వాన్ని ఆఫర్ చేస్తోంది. అయితే వీరిలో చాలా మంది అక్కడికి వెళ్లేందుకు అంగీకరించారు. అందుకు తగ్గట్టుగా డాక్యుమెంట్ ప్రాసెస్ ప్రారంభమైంది. భారత ప్రధాని మోదీ మాస్కో పర్యటనలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను కలిసి ఈ సమస్యపై చర్చించిన తర్వాత బాధిత కుటుంబాల్లో ఆశలు చిగురించాయి. మోదీ పర్యటనతో అక్కడున్న భారతీయులంతా తిరిగి వస్తారని కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. మోదీ పుతిన్ చర్చల సందర్భంగా ఈ విషయాన్ని ప్రస్తావించగా అక్కడ ఆర్మీలో బలవంతంగా పనిచేస్తున్న భారతీయులను విడుదల చేసేందుకు రష్యా అంగీకరించింది. దీంతో తమ సైన్యంలో పనిచేస్తున్న వారందరినీ వెంటనే విడిచిపెట్టి వారు స్వదేశం చేరుకునే ఏర్పాట్లు చేయాలని నిర్ణయించింది. అయితే రష్యా ఆర్మీలో పనిచేసే చాలా మంది భారతీయులకు చట్టపరమైన వీసాలు లేవని రష్యా తెలిపింది. రష్యా ఉద్దేశపూర్వకంగా సైన్యంలో భారతీయులను చేర్చుకోలేదని, ఈ యుద్ధంలో వారు ఎలాంటి పాత్ర పోషించరని తెలిపింది. భారత ప్రభుత్వానికి రష్యా అండగా నిలుస్తుందని, ఈ సమస్య త్వరగా పరిష్కారం కావాలని ఆశిస్తున్నట్టు తెలిపింది.